August ఇరవై మూడవ తారీఖు శనివారం రోజున sravana amavasya రానుంది. ఈ యొక్క శక్తివంతమైనటువంటి sravana amavasya రోజున మర్చిపోకుండా కేవలం ఈ యొక్క చిన్న అంటే రెండు వస్తువులను intloki తెచ్చుకోండి చాలు. ఇక మీకు ఖచ్చితంగా కూడా అదృష్టం కలిసి వస్తుంది, దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అంతేకాదు,
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క sravana amavasya అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. sravana amavasya రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో, sravana amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ ఈ యొక్క amavasya అనేది సాధారణంగా మనకు శనివారంతో కలిసి వస్తుంది. అంటే శనివారం అనేది ఎంతో ప్రత్యేకమైనటువంటిది. సాధారణంగా శ్రావణ మాసం అంటే విష్ణుమూర్తికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. ఎందుకంటే శ్రవణ నక్షత్రంలో శ్రావణ మాసంలో జన్మించారు కాబట్టి విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామి వారికి శ్రావణ మాసం అనేది చాలా ఇష్టం. ఇక వారికి ఇష్టమైనటువంటి వారం కూడా శనివారం. విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామి వారికి శ్రావణ మాసంలో శనివారం అంటే ఎంతో ప్రీతికరం. అందువల్ల శ్రావణ శనివారంతో ఈ amavasya కలిసి వస్తుంది కనుక ఈ amavasya అనేది సామాన్యమైనది కాదు. ఈ యొక్క amavasya రోజున చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన యొక్క సమస్యలను, దరిద్రాలను తొలగిస్తాయి. ఈ amavasya రోజున మనం చేసేటటువంటి పరిహారాలే కాదు, పూజలు, పరిహారాలు, వాటితో పాటు ఈ యొక్క amavasya రోజున మనం చేసేటటువంటి ఈ యొక్క పూజలు, పరిహారాలు, అలానే ఈ amavasya రోజున intloki ఈ రెండు వస్తువులు తెచ్చుకుంటే ఇక అత్యంత దరిద్రులు కూడా ధనవంతులుగా ఎదగటం ఖాయం. ఎంతటి దరిద్రమైనటువంటి జాతకులు అయినా సరే ధనవంతులుగా ఎదుగుతారు. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నా సరే ఇక మీకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే ఈ amavasya అంతటి శక్తివంతమైనటువంటిది.
ఇది సాధారణమైన amavasya కాదు. శ్రావణ మాసంలో ఈ యొక్క amavasya శనివారంతో కలిసి వస్తుంది. అంటే విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతికరమైన రోజు కనుక ఈ amavasya రోజున ఎవరైతే విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను సమర్పిస్తారో వారి యొక్క కష్టాలు అన్నీ తొలగిపోతాయి, వారి దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి, వారి చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. దరిద్రాలు దరిద్ర బాధలు తొలగిపోయి గోచార ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. ఇక వీరికి తిరుగులేనటువంటి రాజయోగం పట్టటం ఖాయం. అంతేకాదు, గోచార ఫలితాల ప్రకారం ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా ఉన్నటువంటి కష్టాలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి ఇక మీకు కావలసినంత ధనం కూడా వస్తుంది. ధన యోగం అనేది కలుగుతుంది. అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. అలానే ఈ యొక్క amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున మనం ఏ పూజ చేసినా సరే మనకు రెట్టింపు ఫలితం అయితే ఉంటుంది. ఈ యొక్క amavasya రోజున ఏ పూజ చేసినా, ఏ రకమైనటువంటి పరిహారాలు చేసినా రెట్టింపు ఫలితం అయితే తప్పకుండా ఉంటుంది. ఈ amavasya అనేది అంతటి పవిత్రమైనటువంటిది. కనుక ఈ యొక్క amavasya రోజున చేసే ఈ పరిహారాలు అనేవి మన దరిద్ర బాధలను హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తాయి. అందులోనూ కేవలం ఈ ఒక్కటి intloki tecchukunte ఖచ్చితంగా కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. కనుక amavasya రోజు intloki ఈ ఒక్కటి తెచ్చుకోండి. ఇక మీకు అదృష్టం అనేది విపరీతంగా పడుతుంది. మీకు ఏ రకమైన కష్టాలు అయినా, అంటే డబ్బుకు సంబంధించిన కష్టాలు అయినా, చేతిలో డబ్బు అనేది నిలకడగా లేకపోయినా, ఆర్థికంగా కష్టాలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, కుటుంబంలో ఏవైనా సమస్యలు ఉన్నా, వ్యాపారంలో సమస్యలు ఉన్నా, ఇలా అనేక రకాల సమస్యలు అయినా సరే తొలగిపోయి డబ్బు అనేది దోసుకు వస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అందు ఉన్నటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా intloki యొక్క శ్రావణ శనివారంతో కలిసి వచ్చిన amavasya రోజున ఇవి తెచ్చుకోండి. ఇలా శ్రావణ మాసంలో శనివారంతో కలిసి వస్తున్న amavasya కనుక విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామి వారిని తులసి మాలలతో మీరు పూజించటం మర్చిపోవద్దు. తులసి మాలను తప్పకుండా స్వామివారికి సమర్పిస్తే గనక అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కోట్ల అప్పుల బాధలు సైతం తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ ప్రత్యక్ష దైవంగా పేరు పొందినటువంటి వారు కనుక భక్తుల యొక్క ఏ రకమైన కోరికలను అయినా ఖచ్చితంగా తీరుస్తారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఉన్నటువంటి వారికి చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అంటే ఈ రెండు intloki tecchukunte ఇక చాలు. అలానే ఆ రోజు అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తే ఇక ఖచ్చితంగా కూడా దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. దరిద్రమైనటువంటి జాతకులు అయినా సరే ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, అలానే ఇంకా నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి ఇలా అనేకమైనటువంటి చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి శ్రావణ మాసం స్వామివారికి ఇష్టమైనటువంటి మాసంలో శనివారంతో కలిసి వస్తున్నటువంటి రోజున మర్చిపోకుండా మీరు intloki ఈ వస్తువులను తెచ్చుకోండి. ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో శనివారంతో కలిసి వస్తున్న యొక్క amavasya రోజున మర్చిపోకుండా intloki తెచ్చుకోవాల్సినటువంటి వస్తువులతో పాటు శనివారం రోజున శని దోషాలను తొలగించుకోవటం కోసం నవగ్రహాలను పూజించండి. నవగ్రహాలను పూజించటం వల్ల ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క శనివారం రోజున అంటే శ్రావణ శనివారంతో కలిసి వచ్చిన amavasya రోజున intloki దొడ్డు ఉప్పుని అలానే పచ్చ కర్పూరాన్ని intloki తెచ్చుకోండి. అంటే దొడ్డు ఉప్పు, పచ్చ కర్పూరం ఇవి రెండూ కూడా intloki తెచ్చుకోవటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ యొక్క శ్రవణ నక్షత్రంలో శ్రావణ మాసంలో స్వామివారి జన్మ నక్షత్రంతో కలిసి వచ్చినటువంటి ఈ amavasya రోజున intloki ఉప్పు, పచ్చ కర్పూరాన్ని తెచ్చుకుంటే గనక ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి, ఘోరమైనటువంటి దృష్టి దోషాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అంతేకాదు తెచ్చుకున్న కర్పూరంతో స్వామివారికి హారతిని ఇవ్వండి. హారతి అంటే పచ్చ కర్పూరంతో హారతిని ఇచ్చిన, పిండి ప్రమిదల్లో దీపాలను వెలిగించిన, తులసీమాలతో అలంకరణ చేసిన, పసుపు రంగు పుష్పాలను సమర్పించిన ఇక స్వామివారి అనుగ్రహం అనేది తక్షణమే కలుగుతుంది. శని బాధలు, శని దోషాలు సైతం తొలగిపోతాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో, వృత్తిపరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya, సాధారణంగా మనకు అమావాస్యలు అనేవి నెలకి ఒకటి వస్తూ ఉంటాయి. కానీ ఆ యొక్క అమావాస్యలు అన్నీ కూడా మనకు మంచి ఫలితాన్ని ఇయ్యకపోవచ్చు. అంటే సాధారణంగా నెలకి ఒకసారి amavasya వస్తే సాధారణంగా amavasya అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు అని చెప్పుకోవచ్చు. అలాంటిది amavasya అనేది శనివారంతో కలిసి వస్తే ఆ amavasya నిజంగా చాలా శక్తివంతమైనటువంటిది. శ్రావణ మాసంలో శనివారంతో కలిసి వస్తే ఇక ఆ రోజుకి తిరుగు అనేది లేదు అని చెప్పుకోవచ్చు.
ఇలా శ్రావణ మాసంలో శనివారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్యకు తిరుగు అనేది అస్సలు ఉండదు. అద్భుతమైనటువంటి గోచార ఫలితాలైతే ఉంటాయి. ఇక మీకు ఉండే దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి విముక్తిని పొందుతారు. అష్ట ఐశ్వర్యాలను పొందుతారు. ఖచ్చితంగా కూడా మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారం అనేది చాలా వృద్ధి చెందుతుంది. వృత్తిపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఇలా మీకు అన్ని రకాలుగా కూడా అదృష్టం అనేది కలిసి వస్తుంది. నిజంగా మీరు ఊహించలేనంత గొప్ప ఫలితాన్ని పొందుతారు. మీ ఊహకి అందని విధంగా మీ యొక్క జాతకం అయితే మారిపోతుంది. అలానే ఈ amavasya శనివారంతో కలిసి వస్తుంది కనుక ఈ amavasya రోజున ఎవరికైనా దానం చేసినా, ఇంట్లో పెద్దవారికి అంటే మన ఇంట్లో పితృదేవతలు ఉంటారు కదా, వారి పేరు మీద అన్నదానం చేసిన, వారికి తర్పణాలు సమర్పించిన, కాకులకి కుక్కలకి ఏవైనా ఆహారాన్ని పెట్టినా మన జాతకం మారుతుంది. ఎలాంటి శని ప్రభావాలు అయినా తొలగిపోతాయి. దుష్టశక్తుల చెడు ప్రభావం నుండి కూడా విముక్తిని పొంది అదృష్ట యోగాన్ని పొందుతాము అని చెప్పుకోవచ్చు. ఈరోజు చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది కనుక ఈ amavasya రోజున intloki పచ్చకర్పూరం, దొడ్డు ఉప్పుని తెచ్చుకొని పచ్చకర్పూరంతో స్వామివారికి హారతిని ఇవ్వండి. దొడ్డు ఉప్పుని ఇంట్లో ఏదైనా ఒక మూలన ఎవరికి కనిపించని దగ్గర ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో దొడ్డు ఉప్పుని పోయండి. దొడ్డు ఉప్పు పోసిన అంటే దొడ్డు ఉప్పు ప్యాకెట్ని అప్పుడే మీరు షాప్ నుండి తెచ్చుకొని ఆ దొడ్డు ఉప్పు అంటే దొడ్డు ఉప్పుని అప్పుడే ఓపెన్ చేసి తర్వాత పరిహారానికి ఉపయోగించాలి. అప్పుడే మంచి ఫలితం అనేది ఉంటుంది. మీరు ఇలా కాకుండా ఎప్పుడో తెచ్చి ఓపెన్ చేసి పెట్టిన దొడ్డు ఉప్పుని పరిహారాలకు వాడుతామంటే అది ఖచ్చితంగా రిజల్ట్ని అయితే ఇవ్వదు. కాబట్టి మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, దొడ్డు ఉప్పుని intloki తెచ్చిన వెంటనే దానిని పరిహారానికి ఉపయోగించాలి. కాబట్టి amavasya శనివారం రోజున intloki దొడ్డు ఉప్పుని తెస్తే మన డబ్బు కూడా రెట్టింపు అవుతుంది అని పెద్దలు చెబుతున్నారు. మనం ఏదైనా జాబ్ చేసినా లేదా ఏదైనా అది వృత్తి ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా కావచ్చు, మనం ఇలా ఏది చేసినా సరే మనం ఖచ్చితంగా కూడా ఏ పరిహారం చేసినా లేదా ఇంకా ఎలాంటి ఉద్యోగం చేసినా సరే మనకు వచ్చిన మొట్టమొదటి అంటే సాలరీతోనే మనం ఆ ఉప్పుని తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే గనక మన డబ్బు రెట్టింపు అవుతుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క శనివారం రోజున మర్చిపోకుండా అంటే amavasya శనివారం రోజున intloki దొడ్డు ఉప్పుని పచ్చకర్పూరాన్ని తెచ్చుకోండి. దొడ్డు ఉప్పుని మట్టి పాత్రలో పోసి ఏదైనా ఒక మూలన పెట్టండి. అలానే పచ్చ కర్పూరంతో హారతిని ఇవ్వండి. ఇక ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఈ యొక్క శ్రావణ మాసంలో వస్తున్నటువంటి శనివారంతో కలిసి వస్తున్న amavasya రోజున intloki ఏ రెండు వస్తువులను తెచ్చుకోవటం వల్ల మన కోట్ల అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయో అని వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ